లాస్ట్ టైం రోజక్క గెలవడం అంటే అది మనం మనం చేసిన తప్పే వాస్తవంగా. ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె కాన్స్టిట్యుయెన్సీ గెలిచిందిగా నగిరి, లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకోండి. అది ఫ్రస్ట్రేషన్. ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే, ఏందిరా ఇంతింత లిక్కర్ స్కామ్లో ఇంతిన్ని నోట్లు పడుతున్నాయి, ఆ నోట్లు మాకేం సరిగ్గా రాలేదే, మా షేర్ రాలేదని బాధపడేవాళ్ళు తప్పితే, ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, నగిరిలో మా M L A Bhanu he's from a very renowned family, మంచి కుటుంబంలో నుంచి వచ్చినాడు అతను. అతనేం గాలికి రాలా నీలాగా, ఇలా గాలంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలా. అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలై ఈరోజు భాను నగిరిలో పుట్టి పెరిగాడు. నువ్వు ఏడున్నావు, నువ్వు ఎప్పుడొచ్చావు? ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి, ఎలా వచ్చావు? మొన్న వరకు నువ్వు ఎక్కడున్నావు? <laughs> నవ్వేదానివి. అదేం టీవీ షో, జబర్దస్త్, ఈడికొచ్చేసి గాలి నా కొడుకు. కాబట్టి గాలి మాట మాట్లాడొద్దని ఒకసారి మనవి చేస్తూ, సి ఒకటి మనం జనరల్గా ఏమనుకుంటాం, సిట్టు విచారణ, నాకు నేను సిట్టు విచారణ ఏంగానే ఒక నేను నాకు తెలిసి ఒక నెల రోజులు అయిపోద్ది అనుకున్నా. ఇదేంది ఇది, ఇంకొక రెండు నెలలు కూడా తొవ్వే కొంత వస్తుంది, తొవ్వే కొంత వస్తుంది, ఈ ఫ్లైట్లు, ఈ డబ్బులు. ఆమె రెండు వేల రూపాయల ప్యాకెట్ దొరికిందంట. ఒరే, ఆ రెండు వేలు కూడా మీరు మార్చుకోకపోతే మా తప్ప. ఒక ప్యాకెట్ దొరికింది, రెండు వేల రూపాయలు రద్దు చేశారు, అప్పుడు మీరు మార్చుకోలేకపోయారు, ఏదో మిగిలిన డబ్బులు ఉంటాయి, మీకేం కరువు డబ్బులు. ఆ రెండు వేల రూపాయల ప్యాకెట్ ఉంది అంటే పదకొండు కోట్లు మీకు సంబంధం లేదు. ఎవరికి సంబంధం రా? నాకు సంబంధమా? మేమన్నా లిక్కర్ మేము సంపాదించామా? లేదా చంద్రబాబు నాయుడికి అన్నా మీరు ఇచ్చారా? వెంకటేష్ నాయుడు చంద్రబాబు నాయుడుతో ఫోటో, ఏంది ఇప్పుడు నువ్వు ట్రంప్తో ఫోటో కావాలా నీకా? చెప్పు, నేను ట్రంప్ తీసుకొని ముద్దు పెట్టుకుంటుంటాం, ఐదు నిమిషాల్లో ఇస్తా. ఏ వాడి ఐదు ఐదు నిమిషాలు ట్రంప్ వచ్చి నాకు కిస్ కొడతాడు. సో ఇవన్నీ ఫేక్ ఫోటోలు కాదు. నేను అనేది ఒకటి, తప్పు జరిగింది, ఫ్లైట్ మేనిఫెస్టోలు ఉన్నాయి, అవి అబద్ధాలు కాదు కదా. ఎవడు ఫ్లైట్ ఎక్కినా ఎయిర్పోర్ట్లో మేనిఫెస్టో ఉంటుంది, ఏ ఫ్లైట్ నెంబరు, ఎవరెవరు ఎక్కారు అని కంపల్సరీ ఉండాల్సిందే. పదకొండు కోట్లు దొరికింది, మా డబ్బు కాదు. ఎవరి డబ్బు? మా డబ్బా? చెప్పింది ఎవరు? సిట్టుకి పదకొండు కోట్లు ఆడుందని ఎలా తెలిసింది? ఎలా తెలిసిందంటే దాంట్లో ఎక్యూజ్ అయిన వాళ్ళు చెప్పారు కాబట్టి, దాంట్లో ఇరుక్కున్న వాళ్ళు సిట్టు విచారణలో అయ్యా పదకొండు కోట్లు ఇటు దాచున్నాము అని.